ఉద్యోగుల సెలవులపై ప్రభుత్వం ఆంక్షలు. అవును, ఫిబ్రవరి, మార్చి నెలల్లో సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయంటూ ఆదేశాలు జారీ. ప్రభుత్వ ఉద్యోగుల సెలవులపై ప్రభుత్వం ఆంక్షలు విధించింది. సంక్షేమ పథకాల అమలు కీలక దశలో ఉన్నందున ఫిబ్రవరి, మార్చి నెలల్లో ప్రభుత్వ ఉద్యోగులు సెలవులు మంజూరు విషయంలో ఉన్న అధికార ఉన్నతాధికారులు విచక్షణతో వ్యవహరించాలని పేర్కొంటూ సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ముత్యాలరాజు ఆదేశాలు కూడా జారీ చేశారు. నవరత్నాల్లో భాగంగా పేదలకు ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషను, రైతు భరోసా, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ విడుదలకు వైఎస్ఆర్ చేయూత తదితర కార్యక్రమాలు అమలు ఉన్నందున ఫిబ్రవరి, మార్చి నెలలో ప్రభుత్వ యంత్రాంగం హాజరు కీలకం. ఆదాయ ఆర్జన విభాగాలు ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా తమ లక్ష్యాలు చేరుకోవాలని సచివాలయంలోని అన్ని శాఖలకు చెందిన అధికారులు, విభాగాధిపతులు, జిల్లా కలెక్టర్లు జిల్లాలోని అన్ని ఉన్నత కార్యాల అంటే అన్ని కార్యాలయాల్లో ఉద్యోగులకు సెలవులు మంజూరు చేసేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలని, పనుల్లో జాప్యం జరగకుండా సరిపడా సిబ్బంది అందుబాటులో ఉండేలా చూసుకోవాలని చెప్పారు. సో దీన్ని బట్టి మనకు క్లియర్గా ఏమర్థమవుతుందంటే ఇక్కడ మార్చి నెల ఎండింగ్ అయ్యే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి మ్యాక్సిమం సెలవులు అయితే ఇవ్వద్దని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.